Dear brothers and sisters, మనము ఈరోజు మోషే కథ తెలుసుకుందాం. మోషే కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఏ మహిమ లేని వ్యక్తిని దేవుడు తన యొక్క గొప్పతనంతో అతన్ని ఎంత గొప్పగా చేశాడన్నది ఈ కథలో మనం తెలుసుకుంటాం. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకమైన సేవకుడు మోషే. అతని కథను తెలుసుకుని తరిద్దాం. మోషే భూమి మీద ఉన్న వారందరిలో సాత్వికుడు, దేవుడు ఏర్పరచుకున్న నమ్మకమైన సేవకుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు. మోషే నా ఇల్లంతటిలోనూ నమ్మకమైన వాడని యెహోవా దేవుడే స్వయంగా మెచ్చుకున్నాడు. యోసేపు ఐగుప్తులో ఉన్న కాలంలో యాకోబు సంతానం 70 మంది ఐగుప్తుకు వెళ్ళారు. వారు క్రమక్రమంగా విస్తరించి లక్షల సంఖ్యకు పెరిగారు. ఐగుప్తు రాజు ప్రజలు వారి చేత కఠినమైన పనులు చేయింపసాగారు. రాజు హెబ్రీయుల మగపిల్లలు పుట్టగానే చంపివేయమని హెబ్రీ మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. ప్రతి మగబిడ్డను నదిలో పారివేయమని కూడా ఆజ్ఞాపించాడు. కానీ మంత్రసానులు రాజు ఆజ్ఞను పాటించక రాజుతో అబద్ధం చెప్పారు. లేవి వంశంలోని ఒక స్త్రీకి ఒక అందమైన కుమారుడు పుట్టాడు. ఆ స్త్రీ రాజాజ్ఞకు భయపడింది. ఒక జమ్ము పెట్టెలో ఆ బిడ్డను దాచి నదిలోని నాచులో దాచిపెట్టింది. ఫరో చక్రవర్తి కుమార్తె నదిలో స్నానం చేయడానికి వచ్చి ఆ బాలుణ్ణి చూసింది. చాలా సంతోషించి ఆ పిల్లవాడిని పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఆ బిడ్డను పెంచే భారం ఆ పిల్లవాడి తల్లికే అప్పగించబడింది. చూడండి, దేవుని మహిమ ఎలాంటిదో. ఆ తల్లి అని పిల్లోడికి తెలియదు, పిల్లోడికి ఆమె తల్లి అని తెలియదు. ఆ బాలుడు నీటి నుండి తీయబడ్డాడు కనుక అతనికి మోషే అని పేరు పెట్టబడింది. మోషే రాజభవనంలో రాజకుమారుని వలె పెరిగాడు. ఒకరోజు మోషే ఒక ఐగుప్తీయుడి హెబ్రీయుని కొట్టడం చూశాడు. స్వజాతి అభిమానంతో ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో పూడ్చిపెట్టాడు. మరుసటి దినం ఇద్దరు హెబ్రీయులు కొట్టుకుంటున్నారు. మోషే వారికి న్యాయం చెప్పబోయాడు. అప్పుడు వారిలో ఒకడు, నిన్న నీవు ఐగుప్తీయుని చంపావు, ఈరోజు నన్ను చంపాలనుకుంటున్నావా అన్నాడు. తన రహస్యం తెలిసిపోయిందని మోషే భయపడ్డాడు. మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడ సిప్పోరా అనే స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. అక్కడే ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్నారు. వారు యెహోవా దేవుణ్ణి మొరపెట్టుకున్నారు. దేవుడు వారి యొక్క మొర విన్నాడు. వారిని ఐగుప్తు దాస్యం నుంచి విడుదల చేయాలనుకున్నాడు. ఒక దినం మోషే గొర్రెలను మేపుతూ హోరేబు కొండకు వచ్చాడు. అక్కడ అగ్నిలో మండుచున్న ఒక పొదను చూశాడు. మంటలో పొద కాలిపోలేదు. ఆ వింతను చూడాలని మోషే పొద దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు పొదల నుండి దేవుని స్వరం వినిపించింది. మోషే, నీవు నిలుచున్న స్థలం పరిశుద్ధ స్థలం.
నీవు దగ్గరకు రావద్దు, నీ కాళ్లకు ఉన్న చెప్పులు వదులు. నేను ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి నా ప్రజల మొర విన్నాను. వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరవేస్తాను. ఈ పని నీ ద్వారా జరుగుతుంది. అప్పుడు మోషే, దేవా, నేను ఒక మామూలు మనిషిని, బాగుగా మాట్లాడే శక్తి లేని వాడిని. ఆ ప్రజలు నన్ను నమ్మరు కనుక వేరే ఎవరినైనా పంపించు అని అన్నాడు. కానీ దేవుడు, ఈ పని చేయడానికి నీవే తగిన వాడివి అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విశ్వసించడం కోసం ఈ మూడు సూచన క్రియలు చేసి చూపించమని మొదటిదిగా మోషే తన చేతి కర్రను కింద పడవేయగానే అది పాముగా మారిపోయింది. దాని తోకను పట్టి పైకెత్తగానే అది మరలా తిరిగి కర్రగా మారిపోయింది. రెండవదిగా మోషే తన చెయ్యి రొమ్మున ఉంచుకోగానే అది కుష్టు తెల్లగా మారిపోయింది. రెండవసారి అలా తీయగానే మామూలు చెయ్యిగా మారిపోయింది. మూడవదిగా కొంచెం ఏటి నీళ్లు తీసుకుని నేల మీద పోయగానే అవి రక్తంగా మారిపోయాయి. యెహోవా దేవుడు మోషేతో ఈ విధంగా అన్నాడు, నీవు ఐగుప్తు రాజు ఫరో దగ్గరికి వెళ్ళు. రాజా, ఇశ్రాయేలు ప్రజలంతా అరణ్యానికి వెళ్ళి దేవుణ్ణి పూజించాలి కాబట్టి అనుమతి ఇవ్వండి అని అర్థించు. నేను ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను కాబట్టి అతను మీకు అనుమతి ఇవ్వడు. అప్పుడు నేను ఐగుప్తు ప్రజలను తెగుళ్లతో బాధ పెడతాను. వారు విసిగిపోయి మిమ్మల్ని దేశం విడిచిపోమ్మని తొందర పెడతారు. నేను నీకు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉంటాను అన్నాడు. అలాగే మోషే తన కర్రను చేత పట్టుకున్నాడు. అన్నైన అహరోన్ను వెంట తీసుకుని ఐగుప్తు దేశం వెళ్ళాడు. ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించాడు. తాము వచ్చిన పనిని తెలియజేశాడు. మోషే చేసిన మూడు సూచక్రియలను చూసిన ప్రజలు మోషే నిజంగానే దేవుని చేత పంపించబడ్డాడని నమ్మారు. మోషే అహరోన్లు ఫరో రాజు దగ్గరికి వెళ్ళి అనుమతి అడిగారు. అప్పుడు ఫరో, యెహోవా ఎవడు? ఆయనను నేను ఎరుగను, ఇశ్రాయేలు ప్రజలకు అనుమతి ఇవ్వను అని ఖండితంగా చెప్పాడు. అంతేకాక ఇశ్రాయేలీయులకు గడ్డి ఇవ్వవద్దని, ఎక్కువ కష్టపెట్టమని, ఇటుకలు మాత్రం తక్కువ కాకూడదని, ఇటుకల పనిని సంపూర్ణంగా చేయాలని తన అధికారులను ఆజ్ఞాపించాడు. మోషే అహరోను రెండవసారి ఫరో దగ్గరికి వెళ్ళారు. ఫరో ఏదైనా సూచక్రియ చేసి చూపించమన్నాడు. అప్పుడు అహరోను తన చేతిలో ఉన్న కర్రను కింద పడవేశాడు. వెంటనే అది పాముగా మారిపోయింది. ఫరో చెప్పగానే ఐగుప్తు మాంత్రికులు కూడా పాములను సృష్టించారు. కానీ అహరోను పాము ఆ పాములన్నింటినీ మింగివేసింది. ఈ అద్భుతం చేసిన తర్వాత కూడా ఫరో మనస్సు మెత్తబడలేదు. అందువల్ల యెహోవా 10 తెగుళ్లతో ఐగుప్తు ప్రజలను బాధపెట్టాడు. ఆ 10 తెగుళ్ళు నీళ్లు రక్తంగా మారుట, కప్పలు, పేలు, జోరీగలు, తెగులు, పొక్కులు, దద్దులు, వడగండ్లు, మిడతలు, చీకటి, తొలిచూలు బిడ్డలు, పశువులు మరణించుట. ఈ 10 తెగుళ్ల వలన ఐగుప్తు ప్రజలు ఎంతో బాధపడ్డారు. 10వ తెగులు రాబోతుందని మోషే హెచ్చరించినప్పటికీ ఫరో లెక్క చేయలేదు.
మోషే జరగబోవు సంగతులను ఇశ్రాయేలు ప్రజలందరి ముందుగా తెలియజేశాడు. వారు ఎప్పుడు ఏమి చేయాలో వివరించాడు. మీరు పస్కా పండుగ ఆచరించండి. ఒక ఏడాది వయసున్న గొర్రె పిల్లను చంపి దాని రక్తాన్ని మీ ఇళ్ల ద్వార బంద పై కమ్మీ మీద, రెండు నిలువు కమ్మీల మీద చల్లండి. యెహోవా రక్తాన్ని చూసి మీ తొలిచూలు పిల్లలను చంపకుండా దాటిపోతాడు. మీరు మీ నడుము కట్టుకుని, కాళ్లకు చెప్పులు తొడుక్కొని, కర్ర చేత పట్టుకొని త్వరపడుచు ఆ గొర్రెపిల్ల మాంసాన్ని, పులియని రొట్టెలను తినాలి. ఏడవ దినము యెహోవా మిమ్మల్ని ఐగుప్తు బానిసత్వం నుండి తప్పించి ఆ దేశం నుండి బయటికి రప్పిస్తాడు అని చెప్పాడు. అంతా మోషే చెప్పిన విధంగానే జరిగింది. ఫరో ఇల్లు మొదలు ఖైదీ వరకు ఐగుప్తు దేశంలోని తొలిచూలు పిల్లలందరూ చనిపోయారు. పశువుల్లో కూడా ఇలాగే జరిగింది. ఐగుప్తు దేశమంతా మహాఘోష పుట్టింది. ప్రజలు భయంతో గడగడ గడగడ వనకసాగారు. అప్పుడు ఫరో ఇశ్రాయేలు ప్రజలను వెంటనే తీసుకొని పొమ్మని తొందర పెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలంతా మోషే అహరోనుల నాయకత్వంలో బయలుదేరారు. వారు ఐగుప్తు వారిని అడిగి విస్తారంగా వెండి, బంగారము, బట్టలు ఇప్పించుకున్నారు. వారు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమై ముందుకు సాగిపోయారు. ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరిన ఇశ్రాయేలు ప్రజలు పిల్లలు కాక 6 లక్షల మంది. 430 సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వంలో పడి పలు బాధలు అనుభవించినటువంటి వీళ్ళు మోషే ద్వారా వారికి దాస్య విముక్తి లభించింది. ఓకే, మనం ఇప్పుడు ఇందులో ధ్యానించవలసినటువంటి ముఖ్య అంశాలు ఏమిటంటే, మోషే నమ్మకమైన సేవకుడు, దేవుని ఆజ్ఞలను సంపూర్ణంగా అనుసరించినవాడు. దేవుడు మోషే ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు. దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రం ఇచ్చాడు. అది నెక్స్ట్ పాఠంలో మనం తెలుసుకుంటాము. ఇక్కడ నాయకత్వం మాత్రమే చదువుకున్నాము, 10 ఆజ్ఞల గురించి నెక్స్ట్ తెలుసుకుంటాము. మోషేకు యేసుక్రీస్తుకు కొన్ని విషయాల్లో సారూప్యం ఉందని బైబిల్ పండితులు నమ్ముతారు. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యం నుంచి విడుదల చేసి కనానుకు చేర్చాడు. యేసు మానవులను పాపదాస్యం నుంచి విముక్తులను చేసి పరలోకానికి చేరుస్తారు. మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుని విజ్ఞాపనలు చేసిన విధంగానే యేసు మన కొరకు దేవునితో విజ్ఞాపన చేస్తున్నాడు. మోషే మంచి నాయకుడు. ఈ పాఠంలో మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య బంగారు వాక్యం ఏమిటంటే, యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలీల్లో ఇదివరకు పుట్టలేదు. ఇది ద్వితీయోపదేశ కాండం 34:12 మనము చదువుకుంటాం. చూడండి, ఇప్పుడు ఈ పాఠంలో మోషే ఎవరు?
ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎంత అనామకుడు, 10 మందిలో మాట్లాడలేనటువంటి శక్తి ఉన్నవాడు కూడా కాదు, నత్తివాడు. అటువంటి వాడిని దేవుడు ఎన్నుకున్నాడు. అటువంటి వాని చేత నాయకత్వపు లక్షణాలు ఇచ్చి ఆ దేశంలో జరిగేటువంటి పరిస్థితులన్నింటినీ బెదిరించి దాస్య శృంఖలాలను తెంచి తమ వాళ్లకు స్వతంత్ర కల్పించినటువంటి గొప్ప యోధుడు, నాయకుడు. ఈ బలమంతా దేవుడు మోషేకు ఇచ్చాడు. అందుకే దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా ఎన్నుకుంటారో తెలియదు. ఇక్కడ ఈ కార్యం జరిగించుటకు దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులంతా దాస్యం నుంచి బయటపడ్డారు, కనాను దేశానికి వెళ్ళిపోయారు కదా. చాలా గొప్పగా ఉంది కదా ఈ కథ విన్నప్పుడు. మనం నిజంగా అల్పులమని ఎప్పుడూ బాధపడవద్దు. మనలో ఏ శక్తులు లేవు, మనకు ఏ స్కిల్స్ లేవు, నేను అజ్ఞానిని, నేను వెనుకబడ్డవాణ్ణి అని ఎప్పుడూ ఫీల్ కావద్దు. కనుక దేవుడు ఉన్నాడని నమ్మి దేవునిపై భారం వేసి మనం చేసే పనిలో నిబద్ధతతో నిమగ్నమై చేస్తే అన్ని సత్ఫలితాలే వస్తాయని మనకు మోషే వల్ల, మోషే కథ వల్ల మనకు సంపూర్ణంగా తెలిసింది. Okay, thank you brothers. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Thank you, thank you very much. మీరు ఈ కథలు వినడం వల్ల మీకు మనశ్శాంతి కలగడమే కాకుండా మీకు అన్ని సత్ఫలితాలు మంచి మీ కుటుంబంలోనూ మీరున్నటువంటి సమాజంలోనూ మంచి ఫలితాలు వస్తాయని నేను నమ్ముతున్నాను. Okay, thank you.